అప్పుల అప్పారావు అనే పేరు వినగానే హాస్యంగా, గంభీరంగా ఉన్నప్పటికీ భయపెట్టే ఆర్థిక కథల జ్ఞాపకం వస్తుంది. ఇది ఒక హాస్యాత్మకమైన, కానీ సారవంతమైన కథగా రూపుదిద్దుకుంటుంది. ఇప్పుడు మీకో తెలుగు హాస్య కథ అందిస్తున్నాను. అప్పుల అప్పారావు జీవిత కథ, సుమారు ఇరవై నిమిషాల పాటు చదవదగిన విధంగా. డ్యాష్ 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 అప్పుల అప్పారావు ఒక అప్పుల వీరుడు. ఒక ఊరిలో అప్పారావు అనే మనిషి ఉండేవాడు. పేరు వినగానే అప్పులు గుర్తొచ్చేవి. ఎందుకంటే అతనికి పెట్టిన పేరు కంటే అప్పులు తీసుకునే తత్వం ఎక్కువ. అందుకే ఊరంతా అతన్ని ప్రేమగా, కాకపోతే బెదిరింపుగా అప్పుల అప్పారావు అని పిలుచేవారు. ఆరంభం ఒక్క పావలా అప్పు. అప్పారావు జీవితం మొదటి అప్పు నుంచి ప్రారంభమైంది. పాఠశాలలో ఉన్నప్పుడు తన మిత్రుడిని అడిగి పావలా తీసుకున్నాడు, నాలుగు బొండాలు తినాలి అని. అప్పటి నుంచి అతని జీవితం అప్పులతో ముడిపడిపోయింది. మొదట బొండా, తర్వాత పెనం, తర్వాత బట్టలు, చివరికి ఇంటికి అప్పే. వివాహానికి అప్పు. అతని పెళ్లికి అప్పే కారణం. వధువు వాళ్ల వారు ఒప్పుకోకపోయారు, ఎందుకంటే ఇంటికే సాక్షాత్తు పద్నాలుగు అప్పులు ఉండేవి. కాని అప్పారావు చెప్పాడు, గ్రేటర్ దేన్, వివాహం అంటే పంచనామాల్లో ఒకటి. నా కోసం మీరు కష్టపడకండి, అప్పు తీసుకుంటాను. వాడు తీసుకున్నాడు. పెళ్లికి చేసుకున్నాడు. ఊరిలో గౌరవం. ఊరిలో ఎవరూ తీసుకోని ప్రాముఖ్యత అప్పారావుకే ఉంది. ఎందుకంటే అతని పేరు విన్న చాలు, కిరాణా దుకాణం వాళ్లు, ఓహ్ మళ్లీ వచ్చాడా అని తల పట్టుకునేవారు. కాని అతను మాత్రం సిగ్గుపడడు. ఒకసారి అప్పారావు టిఫిన్ సెంటర్లోకి వెళ్ళాడు. ఒక ప్లేట్ ఇడ్లీ అప్పుగా రాసుకోండి. వాడు ఇడ్లీ తినడం పూర్తయిన తర్వాత బజాజ్ షోరూంకి వెళ్ళి అక్కడ చెప్పాడు, బైకు కావాలి, ఇప్పుడు డౌన్ పేమెంట్ లేదు, జీతం రాగానే చెల్లిస్తా. అక్కడ వాడు డౌన్ పేమెంట్ ఇచ్చే ముందు జీతం ఆలస్యం అయింది, అప్పు మాత్రం పెరిగిపోయింది. పరిస్థితి చేదుగా మారినప్పుడు ఒకరోజు బాంకు వాళ్లు అతని ఇంటి దగ్గరకు వచ్చారు. అప్పారావు వెంటనే చెప్పాడు, గ్రేటర్ దేన్, ఇది నా ఇంటి కాదు, అద్దెకు ఉంటున్నాను. అదే సమయంలో కిరాణా దుకాణం వాళ్లు వచ్చారు. అతను చెప్పాడు, గ్రేటర్ దేన్, ఇప్పటి వరకు ఇచ్చిన బియ్యం అన్నీ నా స్నేహితుడు నరసయ్య కోసం తీసుకున్నాను. ఇలాగ చెప్పుకుంటూ ఏదో ఒక మార్గం కనుగొని బయటపడేవాడు. కాని ఊరిలోని జనాలు చివరికి ఒక గేమ్ ప్లాన్ వేశారు. అప్పారావుని పరిష్కారం. ఒకరోజు ఊరి పెద్దలు కలసి ఓ సభ పెట్టారు. అప్పారావు, నీకో మంచి ఉద్యోగం ఇప్పిస్తాం, మూడేళ్లలో నీ అప్పులు తీర్చుకో. అప్పారావు జవాబు, గ్రేటర్ దేన్, జాబ్ ఎందుకు? నాకు అప్పే జీవితం, అప్పే నా లక్ష్యం, అప్పే నా ఊపిరి. అందరికీ నర్రిపోవడం తప్ప మరో చేయలేని పని. డ్యాష్ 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 తుదకు మలుపు. అప్పారావు మారాడు.
ఒకరోజు అతను గుండెపోటుతో ఆస్పత్రిలో చేరాడు. డాక్టర్లు అతన్ని చూసి చెప్పారు, గ్రేటర్ దేన్, ఇప్పుడు మీరు నిదానంగా ఉండాలి. అప్పుల బాధ వదలండి. మానసిక ప్రశాంతత తెచ్చుకోండి. ఆ మాటలు విన్న తర్వాత అప్పారావుకి జ్ఞానం కలిగింది. అతను ఇంటికి వచ్చి అన్ని అప్పులు తిరిగించి, కష్టపడి పనిచేసి, చివరికి ఊరిలో సత్యపాలన అప్పారావు గా మారిపోయాడు. డ్యాష్ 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 మొత్తం చెప్పాల్సిందే. అప్పు తీసుకోవడం తేలికే కానీ తిరగపెట్టడం గొప్ప కష్టం. అప్పుల అప్పారావు కథ మనకు నవ్వు తెప్పించడంతో పాటు ఓ మంచి పాఠం కూడా నేర్పుతుంది. ఆడవద్దు అప్పులతో ఆట, లేకపోతే జీవితం అవుతుంది బాట. డ్యాష్ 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 ఇలాంటివి ఇంకా కావాలంటే చెప్పండి. మళ్ళీ ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు, ఒక గంటపాటు కథలు కూడా రాస్తాను. అప్పుల అప్పారావు భాగం రెండు. హాస్య కథ, సుమారు నలభై నిమిషాల చదవదగిన తెలుగు కథ. డ్యాష్ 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 ముందు భాగం. అప్పారావు అన్నవాడికి అప్పులంటే చాలా ఇష్టం. పక్కింటి కృష్ణయ్య దగ్గరికి మొదలై కాలనీలో అందరి దగ్గర అప్పులు చేసి జీవితాన్ని గడిపేవాడు. ఎప్పుడు ఈసారి చివరిసారి తిరిగి ఇస్తా అంటూ డబ్బులు తీసుకొని తిరగబెట్టడం మరిచిపోతాడు. కాని అతనికి మాట, హాస్యం, చతురత చాలానే ఉన్నాయి. డ్యాష్ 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 ఈ భాగంలో కథ కొనసాగుతుంది. ఒకరోజు అప్పారావుకు ఒక ఆలోచన వచ్చింది. ఎంతకాలం ఇలా చిన్న చిన్న అప్పులు అడుగుతూ బతుకాలి? పెద్దగా ఒకసారి అప్పు చేసి, పెద్దగా దాచుకుని బ్రతికితే పర్లేదు అనుకుని ఓ ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ కోసం టార్గెట్ ఎవరో తెలుసా? కామినేని శ్రీనివాస్ గారు, కాలనీలో అతి ధనికుడు. మాన్యుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ ఉంది. ఆయన దగ్గర అప్పు అడగడం అంటే సింహాన్ని గదిలోకి లాగినట్టే. డ్యాష్ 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 ప్లాన్ మొదలైంది. అప్పారావు రాత్రంతా ప్రాక్టీస్ చేశాడు. శబ్దాలు, ముఖభావాలు, చేతి అంగుళాలు అన్నీ సెట్ చేసుకున్నాడు. రేపు ఉదయం వేడిగా ఒక డబ్బా బెల్లం టీ చేసి, కొత్త గుడ్లు ఉడికించి, బట్టలు ఇస్త్రీ చేయించుకుని, తలకట్టుకుని పుట వేశాడు. ఒక చేతిలో ఫైల్, మరో చేతిలో కలర్ పేపర్లతో కొంచెం బిజినెస్ లా లుక్ తీసుకున్నాడు. డ్యాష్ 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 కామినేని వారి ఇంటి దగ్గర. అప్పారావు: శ్రీనివాస గారు, నమస్తే. మీ సమయం విలువైనది, నాకు తెలిసి ఉంది. అందుకే మీరు కొంత సమయం ఇచ్చినంత మాత్రాన వృధా చేయను. శ్రీనివాస్: ఏమిటి అప్పారావుగారు, పాపం మీరు. ఏదైనా పని ఉందా? అప్పారావు: అదే సార్, ఒక బృహత్తర ఆలోచనతో వచ్చా. ఇది దేశాభివృద్ధికి దోహదపడుతుంది. కానీ కొంత ఆర్థిక సహకారం అవసరం. శ్రీనివాస్ అభ్యాసంతోనే. ఎంత? అప్పారావు తడబడకుండా. ఇప్పటికి రూ. యాభై వేలు మాత్రమే. అదే నా బిజినెస్ కోసం మౌలిక పెట్టుబడి.
రెండు నెలల్లో మిమ్మల్ని వాటాదారుడిగా చూస్తా. శ్రీనివాస్ మంచితనంతో, ఓహ్, ఇంతటి ప్లాన్, ఒకసారి ఫైల్ చూద్దాం. డ్యాష్ డ్యాష్ డ్యాష్. ఫైల్లో ఏముంది? అది అసలే హాస్యం. మొదటి పేజీలో భవిష్యత్తులో ధనవంతుడిగా ఎలా మారాలి అన్న శీర్షిక. రెండవ పేజీ కొన్ని జిమ్ మెంబర్షిప్ ఫోటోలు. మూడవ పేజీ అప్పు తీసుకున్న వారి ఫోన్ నంబర్లు తాను ఇచ్చినట్టుగా చూపించడానికి. చివరి పేజీ ఖాళీ పేపరు. శ్రీనివాస్ నవ్వుతూ, ఇది బిజినెస్ ప్లాన్ కాదుగాని కథ చెప్పడానికి బాగుంటుంది. కానీ ఒక పని చేద్దాం. నేను ఇస్తాను, కానీ ఒక షరతు. అప్పారావు కళ్ళు మెరిపిస్తూ, ఏ షరతైనా ఒప్పుకుంటా సార్. Dash dash dash. Srinivas షరతు, రోజూ ఉదయం ఐదు గంటలకు వచ్చి నా కుక్కను తిప్పించాలి. ఒక నెల. అప్పారావు మూర్ఖుడిగా నవ్వాడు. ఓహ్, అంతేనా? కుక్క తిరిగితే డబ్బు లభించేది అంటే అంతే. Dash dash dash. Next day ఉదయం అప్పారావు ఐదుకి వచ్చాడు. కుక్కను పట్టుకున్నాడు. కాని ఆ కుక్క రాకీ చాలా వేగంగా పరిగెత్తే రేసింగ్ బ్రీడ్. అప్పారావును దూరంగా లాగేసింది. బండ్లగూడ సెంటర్ దగ్గరే తిరిగి కనిపించలేదు. కాలనీ వాళ్లంతా నవ్వారు. అప్పారావు మళ్లీ నాలుగు రోజుల తరువాత కనిపించాడు. Dash dash dash. End short. Apparao మళ్లీ తన ఫ్రెండ్ శేషగిరిని కలిశాడు. శేషగిరి, ఏమయింది అప్పారావు? డబ్బు వచ్చిందా? అప్పారావు, వచ్చింది కాని కుక్క చేతికి కూడా అప్పులు పెట్టాను. ఇప్పుడది కూడా నా దగ్గరకి రావట్లేదు. డ్యాష్ డ్యాష్ డ్యాష్. మూసివేయబోతున్నము ఈ భాగం. కాని మరొక భాగం ఉంటే అప్పారావు ఇంకేం చేశాడో తెలుసుకోవాలా? భాగం మూడులో వస్తుంది. Apparao versus bunk manager. ఇంకా కొనసాగాలంటే చెప్పండి, తదుపరి భాగం రాస్తాను. అప్పుల అప్పారావు భాగం మూడు. హాస్య కథ, సుమారు నలభై నిమిషాల చదవదగిన తెలుగులో. డ్యాష్ డ్యాష్ డ్యాష్. గత భాగం వరకు అప్పారావు ఊళ్ళోకి పేరున్న అప్పులు చేయడంలో శ్రేష్ఠుడు. ఏదో ఒక కొత్త వ్యాపారం మొదలెట్టి కొంత అప్పు తీసుకొని చివరికి ఊరంతా నవ్వేలా చేయించేవాడు. గత భాగంలో అతను ఆర్గానిక్ కోడిగుడ్లు వ్యాపారంలో ముంచిపోయాడు. ఇప్పుడు చూద్దాం కొత్త తంతు ఏమిటో. డ్యాష్ డ్యాష్ డ్యాష్. భాగం మూడు. ఒక మెట్టు దిగితే కందిపిండిని, పైకెళ్తే పెళ్లికూతురిని. అప్పారావు గుడ్ల వ్యవహారం పూర్తిగా తుస్సుగా అయిపోయిన తర్వాత మళ్లీ తన అద్దె ఇంటి నెత్తికెక్కి సముద్రపు దిశగా చూస్తూ బుద్ధిగా కూర్చున్నాడు. అప్పుడే వచ్చాడు అతని మిత్రుడు బక్క గోపాల్. గోపాల్, ఏయా అప్పారావు, ఈసారి ఏం వ్యాపారం అనుకుంటున్నావ్? అప్పారావు, ఈసారి ఖచ్చితంగా లాభం వస్తుంది గోపాల్. కొత్త ఐడియా ఉంది, విను. పైనప్పిల్ పకోడీ. చాలా. గోపాల్, పైనప్పిల్ పకోడీనా? అదేమి వింత పకోడీ రాజా? అప్పారావు, నీవే పకోడీ కాదు గోపాల్. ఇది హై క్లాస్ హోటల్స్లో ఇప్పుడు ట్రెండ్. టీవీలో చూశా. మన ఊళ్ళో మొదటిసారిగా చేస్తే బాగుంటుంది. గోపాల్, కాని మనవాళ్లకు అలాంటి స్వభావం లేదు కదా రుచుల్లో ప్రయోగం చేయటానికి. అప్పారావు తన స్టైల్లో, ఇక నా బ్రహ్మాస్త్రం వేసే టైం వచ్చింది.
ఉచితంగా రుచి చూడండి, రెండవ పకోడీ కొనండి అని ఆఫర్ పెడతా. డ్యాష్ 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 పైనప్పిల్ పకోడీ కేంద్రం. ఊరి మధ్యలో ఓ పాత చిన్న షెడ్డుని అద్దెకు తీసుకుని అప్పారావు బోర్డు పెట్టాడు. అప్పారావు స్పెషల్ పైనప్పిల్ పకోడీ ఒక్క రూపాయికే. వీధిలో చిన్న పిల్లల నుండి ముతకల వరకు అందరూ ఒక్కసారిగా ఆసక్తిగా వచ్చారు. మల్లేశం, ఏరా అప్పారావు, ఇదేంట్రా కొత్త నాటకం? అప్పారావు, ఓ మల్లేశా, ఒక్కసారి రుచి చూడు. మళ్లీ మేనత్త పెళ్లికి కూడా పైనప్పిల్ పకోడీ తీసుకెళ్లవలసిందే అంటావు. ప్రత్యక్షంగా ఒక పాకెట్ ఫ్రీగా ఇచ్చాడు. మొదట్లో జనానికి పచ్చిగా అనిపించింది. కానీ కొందరికి కొత్తగా నచ్చింది. వ్యాపారం మొదటి రోజే పది రూపాయలు వచ్చినట్టు లెక్క వేసుకున్నాడు. డ్యాష్ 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 పకోడీ వేయకుండానే వడ్డించాడేమో. రెండో రోజున అత్తయ్య గౌరవంగా మూడు పకోడీ తెచ్చింది. తిన్న వెంటనే ఆమె తలపట్టుకుని అక్కసుతో అరిచింది. ఇది పకోడీనా రా మూర్ఖా! ఇది నీ పైనప్పిల్ పకోడీ అయితే మా ఇంట్లో పైనప్పిల్ కారీగా పెట్టుకుంటాం. మంచి శుభ్రమైన పైనప్పిల్ కాకుండా అప్పారావు ధర తక్కువగా రావటానికి పాత పండ్లను వాడుతున్నాడు అని గోపాల్ గోప్యంగా తెలిసికొన్నాడు. గోపాల్, ఏయ్యా, నువ్వు చేసే వ్యాపారం కంటే నీవు మాట్లాడే తీరే గోల్డమెడల్ రావాలి. అప్పారావు హాస్యంగా, మాటతోనే మాయ చేస్తా. మనకున్న గుణం అది. డ్యాష్ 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 ఇంకో అప్పు, ఇంకో ప్రమాదం. పకోడి వ్యాపారానికి ఇక శాసన కాలేదు. ఊరి డాక్టర్ వంకా పెట్టాడు, మరీ పాత పైనప్పిల్తో వేసినవి తిని పేషెంట్లు పాడవుతున్నారు అని. అప్పారావుకి మళ్లీ రూ. ఐదు వేలు అప్పు చేసి మిషన్ మొదలు పెట్టిన గిరీష్ భయపడి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశాడు. కాని అప్పారావు అదృష్టం ఏమిటంటే అప్పటికి అక్కడ కొత్త ఎస్ఐ వచ్చాడు, బీరప్ప. బీరప్ప, అప్పారావా, నీ పేరు నన్ను నవ్విస్తుందిరా. కానీ మోసం చేస్తే మాత్రం బంగారం చేయను. అప్పారావు నవ్వుతూ, సార్, నా పేరే అప్పారావు కదా. అప్పులే మిగిలిపోతాయి, లాభాలు రాలేవు. డ్యాష్ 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 విసుగైన గోపాల్ నిర్ణయం. గోపాల్, ఇక చాలు అప్పారావు. నువ్వు పెళ్లి చేసుకుని ఓ మంచి అమ్మాయి చేతిలో ఓడిపడితే బాగుంటుంది. అప్పారావు విసిగిపోయి, అది కూడా అప్పుతోనే చేయాలి గోపాల్. పెళ్లి ఖర్చులు డబ్బు లేవు కదా. డ్యాష్ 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 కొనసాగించు భాగం నాలుగులో. అప్పారావు మళ్లీ ఏ వ్యాపారం మొదలెడతాడు? పెళ్లి కోసం కూడా అప్పు చేస్తాడా? చివరికి గోపాల్ అతనిని విడిచిపెడతాడా? భాగం నాలుగులో ఇంకా వినోదంగా, మరింత హాస్యంగా కొనసాగుతుంది. కావాలంటే భాగం నాలుగు పంపమంటూ చెప్పండి, వెంటనే తయారు చేస్తాను.